పెళ్ళనేది ప్రతి ఒక్కరి జీవితంలో కీలక ఘట్టం. ఓ వయసు వచ్చాక పెళ్లి గురించి చాలా మంది కలలు కంటుంటారు. తనకు కాబోయే భార్య ఇలా ఉండాలి, కాబోయే భర్త అలా ఉండాలి అని యువతీ యువకులు ఊహల్లో తేలియాడుతుంటారు. అయితే ప్రస్తుత సమాజంలో రకరకాల కారణాల వల్ల పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువైపోయారు. కొందరు యువకులకు 30 ఏళ్లు దాటినా పెళ్లిళ్లు కావటం లేదు. వయసు పైబడుతోంది, కానీ పెళ్లి ఘడియలు మాత్రం ఇంకా రావడం లేదు. ఎక్కడా సంబంధాలు కుదరక అబ్బాయిలు విసిగిపోతున్నారు. కొందరు మ్యారేజ్ బ్యూరోల బాట పడుతున్నారు. అయినా సరే పెళ్లి సంబంధాలు రాకపోవటంతో మనోవేదనకు గురవుతున్నారు. ఈ వేదనతో కొందరు యువకులు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎంతో విలువైన ప్రాణాల్ని క్షణికావేశంలో తీసేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకుంటూ కన్నవారికి, కుటుంబ సభ్యులకు తీరని శోకాన్ని మిగుల్చుతున్నారు. తాజాగా సిద్దిపేట జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. పెళ్లి కావట్లేదన్న మనస్తాపంతో యువకుడు సూసైడ్ చేసుకున్నాడు. నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామంలో ఈ విషాదకర ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన సంగు భాస్కర్ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే గత కొన్నేళ్లుగా అతడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. తెలిసిన వారు మ్యారేజ్ బ్యూరోల ద్వారా పెళ్లి సంబంధాలు వెతికినా ప్రయోజనం లేకుండా పోయింది. ఎక్కడా అమ్మాయిలు దొరకలేదు. దీంతో గత కొన్ని రోజులుగా భాస్కర్ తీవ్ర మనోవేదనకు గురవుతున్నాడు. ఆదివారం డిసెంబర్ 8వ తేదీ రాత్రి డ్రైవింగుకు వెళ్లి వచ్చిన భాస్కర్ అదే రోజు ఇంట్లోనే తన గదిలో ఉరేసుకున్నాడు. ఉదయం కుమారుడి గది తలుపులు తెరిచి చూసిన తండ్రి ఫ్యాన్కు వేళ్లాడుతుండటం చూసి షాక్కు గురయ్యాడు. ఇరుగు పొరుగు వారి సాయంతో కిందకు దించి చూడగా అప్పటికే ప్రాణాలు కోల్పోయాడు. పెళ్లి కావట్లేదన్న మనస్తాపంతో తన కుమారుడు సూసైడ్ చేసుకున్నట్లు తండ్రి ఆంజనేయులు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. కాగా ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. పెళ్లి కాకపోతే మాత్రం ఇలాంటి పని చేస్తారా? పెళ్లి మాత్రమే జీవితమా అని స్థానికులు చర్చించుకుంటున్నారు.